నమస్తే, this is Radhakrishna. ఏపీలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు శ్రీవారి లడ్డు చుట్టూనే తిరుగుతున్నాయి. ఎందుకంటే సాక్షాత్తు ఏపీ సీఎం చంద్రబాబు ప్రకటించినటువంటి ఒక ఆరోపణలు కావచ్చు, ఒక విమర్శలు కావచ్చు, శ్రీవారి లడ్డు విషయానికి వస్తే కనుక ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందువులు ఉంటారు. ఆ హిందువుల ఆలోచనల్ని లేకపోతే వాళ్ళ యొక్క సర్వమత దాని సనాతన ధర్మాన్ని పాటించేటువంటి కొంతమంది భక్తుల మనోభావాలను దెబ్బతీశారంటూ కూడా ఈరోజు అంటే దాదాపుగా గొడవ స్టార్ట్ అయ్యి దాదాపు పది రోజులు అవుతుంది. ఈ రోజుకి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందించడం అయితే నిజంగా ఆయన చేసినటువంటి స్టేట్మెంట్స్ అయితే ఒక నిజంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులో కావచ్చు, యావత్ ఇది ఒక ప్రతిస్పందనగానే మనం చూడక తప్పదు. ఎందుకంటే ఏదైతే చంద్రబాబు ఖచ్చితంగా భక్తుల మనోభావాలు, హిందువుల మనోభావాలతో ఆడుకుంటున్నారు, తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి అనంటూ కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అధినేత పార్టీ శ్రేణులకు పిలుపునివ్వడం నిజంగా ఇప్పుడు సర్వత్రా చర్చకు దారితీసింది. ఆయన ఇంతకీ ఏమన్నారు? ఆయన ఇంతకీ ఏమన్నారంటే కనుక ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆలయాల్లో కూడా ప్రక్షాళన, అంటే చంద్రబాబు చేసినటువంటి ఈ పాపానికి పరిహారంగా ప్రక్షాళన చేసే విధంగా ప్రతి ఒక్కళ్ళు ఆలయాల్లో శుద్ధి కార్యక్రమాలు ప్రక్షాళన చేపట్టాలంటూ కూడా ఆయన పార్టీ శ్రేణులకు పిలుపునివ్వడం జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సో ఈ క్రమంలో చంద్రబాబు ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి అలాగే ఆ మాజీ టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి పైన ప్రధానంగా ఆరోపణలు గుప్పిస్తున్నటువంటి ఈ వ్యవహారంలో శ్రీవారి లడ్డు వ్యవహారంలో జంతువుల కొవ్వు కలిపి అప్రతిష్ట పాలు చేశారు, తిరుమలని అపవిత్రతని చేశారంటూ కూడా చంద్రబాబు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్పై ఆయన ఈరోజు నిజంగా నోరు మీద పడడం నిజంగా కొంచెం రాజకీయ వర్గాల్లో సర్వత్రా చర్చని చర్చకు దారితీసే అంశంగా మనం చెప్పక తప్పదు. ఈ విషయాలన్నీ పక్కన పెడదాం. ఈ విషయంలో చాలా ఎన్నో అనుమానాలు ఉన్నాయి. సాక్షాత్తు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రధాన ఆరోపణల విషయానికి వస్తే కనుక ఆయన ఖచ్చితంగా తన గవర్నమెంట్లో ఉన్నటువంటి సిఏ అంటే స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడి నడిచేటటువంటి సిఐడి కావచ్చు, సిట్ కావచ్చు, ఈ రెండాట్ల మీద ఆయన ప్రధానంగా ఫోకస్ చేస్తున్నారు తప్ప ఎక్కడా కూడా కేంద్రం నుంచి సిబిఐ ఎంక్వైరీ కోరడం లేదనేది ప్రధానంగా ఇటు వైఎస్ఆర్సీపీ నుంచి, ఇలాగే వామపక్షాల నుంచి, అలాగే ప్రధానంగా ఏపీసీసీ చీఫ్గా ఉన్నటువంటి షర్మిల నుంచి ప్రధానంగా వినిపిస్తున్నటువంటి డిమాండ్. ఖచ్చితంగా ఈ వ్యవహారంలో ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందేనని ఒకవైపు అంటుంటే వైఎస్ఆర్సీపీ నుంచి మరొక వైపు వస్తుంది. సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జ్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఒక కమిటీ వేసి ఖచ్చితంగా ఈ వ్యవహారాన్ని నిగ్గు తేల్చాలి. చంద్రబాబు ఇందులో భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆయన ప్రధానంగా చేస్తున్నారు. ఆయన ప్రధానంగా ఈరోజు ఆరోపణలు చేయడానికి గల కారణం ఏంటి, ఎందువల్ల అంటే కనుక ఆయన వంద రోజుల పాలన ఫెయిల్యూర్ అయిపోయింది కనుక ఖచ్చితంగా ఆయన డైవర్ట్ పాలిటిక్స్లో ఆయన సిద్ధహస్తుడు కనుక సో ఈ క్రమంలో చంద్రబాబు ఈ ఇటువంటి ఆరోపణలకి భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు పూనుకున్నారంటూ కూడా చాలామంది వైఎస్ఆర్సీపీ నేతలు కావచ్చు, అలాగే ఏపీసీసీ చీఫ్ ఉన్నట్టుగా ఉన్నటువంటి షర్మిల కావచ్చు, ఇటు వామపక్షాలు కావచ్చు, ఇవన్నీ కూడా విమర్శలు ఎక్కుపెడుతున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో ఇదంతా ఒక ఎత్తు అయితే శ్రీవారి లడ్డూలు యాక్చువల్గా గత కొన్ని దశాబ్దాలుగా నందిని ఆ కంపెనీకి సంబంధించినటువంటి నెయ్యి, ఆ తరపు ఆ కంపెనీ సంస్థకు సంబంధించినటువంటి నెయ్యినే వాడుతూ వచ్చారు. కాకపోతే ఇప్పుడు ప్రధానంగా నందిని నెయ్యిని ఎందుకు వాడలేదంటూ కూడా చంద్రబాబు గత సర్కారు జగన్మోహన్ రెడ్డి సర్కారును ప్రశ్నిస్తున్నటువంటి వేళ ఇప్పుడు అదే వైఎస్ఆర్సీపీ నేతలు మీరు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత మూడేళ్ల పాటు అదే నందిని నెయ్యిని వాడకుండా ఎందుకు చేశారంటూ కూడా ఇప్పుడు ప్ర ప్రతిపక్ష హోదా కూడా దక్కలేనటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో నందిని నెయ్యి విషయానికి కనుక చూసుకుంటే కనుక ప్రస్తుతం ఆల్రెడీ కొన్ని రోజుల క్రితమే టెండర్లకు పిలిచినట్టుగా కూడా మనకి సమాచారం అందుతుంది ఈ ఈవో శ్యామలరావు ఆధ్వర్యంలో. ఎందుకంటే టీటీడీకి సంబంధించి ప్రస్తుత చంద్రబాబు సర్కార్ ఇంకా టీటీడీకి సంబంధించి ఒక చైర్మన్ కానీ పాలక మండలిని కానీ ఇంకా ఏర్పాటు చేయలేదు. ప్రస్తుతం ఇప్పుడు అక్కడంతా కూడా కార్యనిర్వహణాధికారిగా ఉన్నటువంటి ఈవో శ్యామలరావు ఆధ్వర్యంలోని ఇప్పుడు టీటీడీ కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. అక్టోబర్ నాలుగు నుంచి కూడా శ్రీవారి బ్రహ్మోత్సవాలకి ఆల్రెడీ ఆల్రెడీ కార్యక్రమాలు కూడా జరగబోతున్నట్లుగా కూడా టీటీడీ నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఓవరాల్గా చెప్పాలంటే మొన్నటికి మొన్న జరిగినటువంటి ఈ టెండర్లకి సంబంధించి ఎల్ టూగా కోట్ చేసినటువంటి ఏదైతే ఆల్ఫా డైరీ, ఢిల్లీకి సంబంధించినటువంటి ఆల్ఫా డైరీ విషయానికి వస్తే కనుక సుమారుగా ఎక్కువగా కోట్ చేసినటువంటి సుమారుగా ఐదు వందల నలభై రూపాయల చిల్లరగా కిలో నెయ్యి ఐదు వందల నలభై రూపాయల చిల్లరగా ఉన్నటువంటి కోట్ చేసినటువంటి ఆ సంస్థకి ప్రధానంగా సెవెంటీ పర్సెంటేజ్ ఇవ్వడాన్ని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నేతలు తెర మీదకి తీసుకొచ్చారు. గతంలో ఇదే ఆల్ఫా డైరీ ఎందుకు మీరు ఇచ్చారంటూ కూడా ప్రశ్నించిన ప్రశ్నించినటువంటి చంద్రబాబు, అదే చంద్రబాబు ఇప్పుడు ఆల్ఫా డైరీకి ఇవ్వడం అనేది అనేక అనుమానాలకి తావిస్తోంది. ప్రధానంగా ప్రస్తుతం వంద శాతం గనక చూసుకుంటే కనుక అందులో డెబ్బై శాతం ఆల్ఫా డైరీ విషయం, ఆల్ఫా డైరీకే డెబ్బై శాతం ఇచ్చారు, మిగతా ముప్పై శాతం నందిని సంస్థకి ఇచ్చారంటూ కూడా ప్రధానంగా వైఎస్ఆర్సీపీ ఈ అంశాన్ని తెర మీదకి లేవనెత్తుతున్నారు. సో ఓవరాల్గా చెప్పాలంటే కనుక మరొక వైపు వైఎస్ఆర్సీపీకి సంబంధించి చంద్రబాబు చేసినటువంటి ఈ ఆరోపణల్ని రాజకీయ విశ్లేషకులు కావచ్చు, ప్రముఖులు కావచ్చు, తలపండిన నేతలు కావచ్చు, ఖచ్చితంగా దెబ్బ మీద దెబ్బ కొట్టాలి జగన్కి. సో ఈ క్రమంలో ఇప్పటికే పదకొండు మంది స్థానాలతో సరిపెట్టుకున్నటువంటి ఆ పార్టీ ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కలేకపోయింది. అటువంటి పార్టీ నుంచి చాలామంది వలస వచ్చి ఇటు జనసేన పార్టీలోను టీడీపీలోను జాయిన్ అవుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. సో ఈ క్రమంలో జగన్ని ఏదైతే ప్రధానంగా ఓట్ బ్యాంకు ఏదైతే నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అన్నారో అటువంటి ఆ కార్యక్రమంలో ఉండగా హిందువుల ఓట్ బ్యాంక్ కంప్లీట్గా ఆ వైఎస్ఆర్సీపీ నుంచి తప్పించే కుట్రగా చంద్రబాబు చేస్తున్నారు. చంద్రబాబు తెర వెనుక మంత్రాంగం నడుపుతున్నారు. ఆయన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు ఏమయ్యాయి? ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టో అంశాలకు సంబంధించి ఆయన క్యాబినెట్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? అనేక అంశాలు కూడా తెర మీదకి తీసుకొస్తున్నారు రాజకీయ పండితులు. ఎందుకంటే ఉదాహరణకి చూసుకుంటే కనుక తల్లికి వందనం కార్యక్రమానికి తొలి ఏడాది పంగనామం పెట్టినటువంటి చంద్రబాబు సర్కారు అంటూ కూడా వాళ్ళు ఎద్దేవా చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు వాలంటీర్లని పదివేలు ఇచ్చి ఆదుకుంటామంటూ కూడా చెప్పినటువంటి ఆ సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నారు. మరి అదే వాలంటీర్లు ఈరోజు అయోమయంలో పడిపోయినటువంటి పరిస్థితి చంద్రబాబు సర్కార్ హయాంలో జరుగుతుందంటూ కూడా రాజకీయ పండితులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఏ క్రమంలో ఏదైనా చూసుకుంటే కనుక ఆయన హామీలు నెరవేర్చే దిశగా పాలన సాగట్లేదు. ఖచ్చితంగా జగన్ని అలాగే వైఎస్ఆర్సీపీని అధపాతాళానికి తొక్కే ప్రయత్నంలో భాగంగానే ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా రాజకీయ నిపుణులు, చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నటువంటి సందర్భాన్ని మనం అయితే చూడాలి. సో ఓవరాల్గా ఏదేమైనా సరే ఇది ఒక ప్రతిపక్ష నేతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ఇంపార్టెంట్ టాస్క్గా మనం చూడక తప్పదు ఆయన ఈరోజు తీసుకున్న నిర్ణయాన్ని. ఎందుకంటే పాప పరిహారం కోసం ఆల్రెడీ జగన్ పాప పరిహారం చేశారంటూ కూడా ప్రాయశ్చిత్త దీక్షకి పూనుకున్నారు ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అటువంటి నేపథ్యంలో ఎందుకంటే నేను నిన్న విజయవాడ ఆలయ శుద్ధి కార్యక్రమం చేపడుతూ కూడా ఒకవైపు వైఎస్ఆర్సీపీ లాయర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డిని, మరోవైపు వైఎస్ఆర్సీపీ నేతల్ని, అలాగే నటుడు సహనటుడు ప్రకాష్ రాజ్ని, అలాగే హీరో కార్తీ సత్యం సుందరం ఆ కార్యక్రమంలో భాగంగా కొంచెం వెటకారంగా సెటైర్లు వేశారు శ్రీవారి లడ్డు మీద అని అంటూ కూడా ఆయన మాట్లాడిన విధానాన్ని ప్రెస్ మీట్ వేదికగా తప్పుపట్టి, పైగా ఆయన కాషాయం డ్రెస్ ధరించి మరి ఈ పదకొండు రోజుల ప్రాయశ్చిత్త ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టినటువంటి విషయం తెలిసిందే. సో ఈ క్రమంలో వీళ్ళు ఇలా ఉంటే అధికార పార్టీ నేతలు, మరోవైపు ఈరోజు వైఎస్ఆర్సీపీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ శ్రేణులకి ఒక బూస్టప్ ఇచ్చే కార్యక్రమంగా చెప్పక తప్పదు. ఎందుకంటే పార్టీని అలాగే పార్టీ శ్రేణులు కుంగదీసే విధంగా చంద్రబాబు వైఎస్ఆర్సీపీకి దెబ్బ కొట్టే ప్రయత్నంగా చాలామంది అభివర్ణిస్తున్నారు. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవై ఎనిమిదిన అంటే శనివారం రోజున ఆలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దేవాలయాన్ని సంప్రోక్షణ దిశగా, అంటే చంద్రబాబు చేసినటువంటి ఈ పాపానికి పరిహార ప్రక్షాళన చేసే విధంగా ప్రతి ఒక్కళ్ళు ఆలయ శుద్ధి కార్యక్రమంలో పాల్గొనాలంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకు పిలుపునివ్వడం నిజంగా రాజకీయ వర్గాల్లో ఇప్పుడు సర్వత్రా చర్చకైతే దారితీసింది. This is Radhakrishna signing off.